రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. ఈ సందర్భంగా కాకినాడలో దేవాలయం వీధిలో ఉన్న శ్రీనివాస కళ్యాణ మండపంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి పదకొండేళ్లు పూర్తయిన సందర్భంగా వృత్తి నిపుణుల సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు అధ్యక్షత వహించి ఈ సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి పదకొండేళ్లు అవుతుందని, ఈ కాలంలో చేసిన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్తున్నట్టు చెప్పారు. కేంద్రంలో తొలిసారి రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం నాలుగవ స్థానం చేరడం అభినందనీయమని అన్నారు. పద్దెనిమిది వేల గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కల్పించామని, ఇంకా రోడ్లు, జాతీయ రహదారి వంటివి నిర్మించామని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధికి ముప్పై నాలుగు లక్షల కోట్లు కేటాయించిందని, అమరావతి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్ట్ పన్నెండు వేల కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం పదకొండు వేల నాలుగు వందల కోట్లు ప్యాకేజీ కేటాయించిందని చెప్పారు. కాకినాడలో డెబ్బై ఎనిమిది వేల ఇళ్ల నిర్మాణాలకు నిధులను, అలాగే కాకినాడ స్మార్ట్ సిటీ నిమిత్తం పంతొమ్మిది వందల యాభై కోట్లు అందించిందని అన్నారు. అభివృద్ధి సంక్షేమానికి చిరునామాగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మారిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, తుమ్మల పద్మజ, సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, వేటుకూరి సూర్యనారాయణరాజు, కొండల సాయి కుమార్, చక్కా రమేష్, దిలీప్ కుమార్ సదనాని, గౌతు చిన్న తదితరులు పాల్గొన్నారు.
మన పహల్గాం సంఘటనలో ఎవరైతే మహిళల సింధూరం కోల్పోయారో వారి పేరుతో ఆపరేషన్ సింధూర్ పేరుతో తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మనం అందరూ కూడా గర్వపడే విధంగా మహిళల నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించడం, అందులో ఒక ముస్లిం మహిళ కూడా ఉండడం, ఇవాళ మహిళల యొక్క ఆత్మగౌరవానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇవాళ సంక్షేమ పథకాలకు సంబంధించి పేదలకు అందాల్సినటువంటి సొమ్ము ఏదైతే ఉందో సొమ్ము నేరుగా వారి వారి ఖాతాల్లో జమ చేసేటువంటి కార్యక్రమం, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా వారి వారి ఖాతాల్లో నేరుగా జమ చేసేటువంటి ప్రయత్నం. ఈ విధంగా పెద్ద ఎత్తున పదకొండు సంవత్సరాల కాలంలో రెండు వేల నలభై ఏడులో వికసిత భారత్ లక్ష్యంగా ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పనిచేస్తాం. గతంలో ఎప్పుడూ లేనటువంటి సమన్వయంతో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా మన రాష్ట్రం విషయంలో చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క కాంబినేషన్లో ఏమాత్రం కూడా అమెరికా అమరమరికలు లేకుండా చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ అయితే ప్రతిపాదనలో ఢిల్లీ వచ్చినప్పుడు మంత్రులు కలిసినా ప్రధానమంత్రిని కలిసినా ఇచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కేంద్రం వెంటనే మంజూరు చేస్తూ ఉంది. కాబట్టి ఇది విడివిడిగా నిర్వహిస్తున్నారు అని భావించవలసినటువంటి అవసరం లేదు. కలిసే చాలా చోట్ల కొన్ని జిల్లాలు నేను వెళ్తే కూటమి చెందినటువంటి కార్యకర్తల నాయకులు కూడా పాల్గొన్నారు. కాబట్టి విడిగా నిర్వహిస్తున్నాం అనేటువంటి మాటకి నేను ఈ సందర్భంగా వివరిస్తున్నాను. పంతొమ్మిది వందల యాభై కోట్లు కాకినాడ నగర అభివృద్ధికి నిధులు కేటాయింపు. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లోనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి దేశంలో అభివృద్ధికి సంక్షేమానికి చిరునామాగా నిలిచినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే స్వాతంత్రం వచ్చాక ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. పెద్ద ఎత్తున మత్స్యకార గ్రామాలకి మత్స్యకారులకు రుణాలను ఇస్తూ ఎఫ్ఎల్సి ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ను నిర్మాణం చేస్తూ మత్స్య సంపద యోజన ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు మత్స్యకారుల కోసం పెట్టినటువంటి ప్రభుత్వం. తీర ప్రాంతంలో మత్స్యకారుల తాలూకు ఉత్పత్తులు సరఫరా చేసుకోవడానికి కోస్టల్ కారిడార్ పేరుతో రహదారిని నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వం.
జిల్లాలో ఘనంగా ఎన్డీఏ కూటమి విజయోత్సవ ర్యాలీ. అభివృద్ధి వెలుగులతో, సంక్షేమ మెరుపులతో ప్రభుత్వం ప్రగతి పదంలో ముందుకు పోతోందన్న కూటమి ప్రజా ప్రతినిధులు, నాయకులు.
రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ పరిపాలన. కేంద్రంలో బీజేపీ నాయకత్వంలో పదకొండేళ్ల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. రాష్ట్రంలో అరాచక పాలన అంతమై ప్రజారంజక పాలన మొదలై ఏడాది పూర్తి అయిన సందర్భంగా రామచంద్రాపురంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో వేడుకలు. చంద్రబాబు లాంటి విజనరీ నాయకుని నాయకత్వంలో రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తుందన్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్.